మాతరం వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, భారత్ మాతా కీ, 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 భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం.
రంగం మన ఒక భారీ ర్యాలీని
భారత్ మాతా కీ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. 50 సంవత్సరాలు అవటం వలన భరతమాత యొక్క దాస్య శృంఖలాలని ఛేదించడానికి ఆ రోజు ఒక తారక మంత్రంలాగా ఉన్నటువంటి వందే మాతర గీతాన్ని మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఇటువైపే చూసే విధంగా భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ముద్దు బిడ్డ అందరూ కూడా ఆ రోజు నాడు త్యాగాలు వనర్చి మనకి ఈ స్వతంత్ర పోరాటంలో ఉపయోగించినటువంటి వందే మాతర గీతం స్టార్ట్ అయ్యి 150 ఏళ్ళ సందర్భంగా ఈ గుర్తు చేసుకుంటూ మనందరిలో కూడా ఈ దేశ సమైక్యతను, దేశ స్ఫూర్తిని, అదేవిధంగా ఈ రోజు కూడా ఈ వందే మాతర గీతం అనే ఒక తారక మంత్రాన్ని అందరం కూడా మనం ఈ రోజు దిశ దిశలా నలు దిశలా కూడా చేయించడంతో పాటు ఈ రోజు నాడు మన సిఆర్ విద్యార్థులు, పీజీ విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ర్యాలీగా నిర్వహించి ప్రతి ఒక్కరు కూడా ఈ వందే మాతర గీతం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఇంకా మరింతగా చేయాలని దేశ సమైక్యతను, సమగ్రతను, అదేవిధంగా ఈ యొక్క పోరాటం చేసినటువంటి మహనీయులను స్ఫూర్తి తెచ్చుకున్న ఆ స్ఫూర్తి ప్రదాతగా ఈ దేశం ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని నిలబెట్టుకోవడానికి కావాల్సినటువంటి ఈ వందే మాతర గీతాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పల్లె పల్లెకి, మాట మాటకి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా తెలియజేయాలని ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రోగ్రామ్ కి అందరికీ కూడా ముఖ్యంగా మా సిఆర్ రెడ్డి కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, వారి సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపిస్తూ.
సిఆర్ రెడ్డి కళాశాల ఆధ్వర్యంలో వందే మాతరం గీతానికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ భారీ ర్యాలీని సిఆర్ రెడ్డి పీజీ కోర్సుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా వందే మాతరం యొక్క ప్రాముఖ్యాన్ని ప్రజలందరికీ కూడా ఒకసారి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.
1875లో బంకిం చంద్ర చటర్జీ ఈ వందే మాతరం అనే జాతీయ గీతాన్ని రచించడం, అది దేశానికి అందించడం జరిగింది. ఆ వందే మాతర గీతం స్ఫూర్తితోనే మన స్వాతంత్ర సమరయోధులు దాన్ని ఒక నినాదంగా స్వీకరించి మనకి స్వాతంత్ర పోరాటాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు కూడా ఈ వందే మాతరం యొక్క ప్రాముఖ్యతని మన దేశ ప్రజలందరూ కూడా మరొకసారి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించాం.